వైకాపా ప్రభుత్వంలో అప్పటి M.L.Aల అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్నాయి. రాప్తాడు మాజీ M.L.A తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి కుటుంబం జగనన్న ఇళ్లు నిర్మించి ఇస్తామని చెప్పి నిధులు కొల్లగొట్టింది. పేదలకు గూడు దూరం చేసింది. అనంతపురం గ్రామీణ మండలం ఆలమూరు, కొడిమి గ్రామంలో 7,648 ఇళ్లు నిర్మిస్తామని చెప్పి కేవలం 1,945 ఇళ్లను అరకొరగా నిర్మించి నిధులు దండుకుంది.
అనంతపురం జిల్లా రాప్తాడు మాజీ M.L.A తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి వైకాపా ప్రభుత్వంలో తన రాక్రీట్ సంస్థ ద్వారా లబ్ధిదారులకు ఇళ్లు కట్టించే కాంట్రాక్టు తీసుకున్నారు. అనంతపురం గ్రామీణ మండలంలో ఆలమూరు, కొడిమి గ్రామాల్లో 7,648 ఇళ్లు నిర్మించి ఇచ్చేలా ఒప్పందం చేసుకున్నారు. లబ్ధిదారులకు ఇచ్చే 1,80,000 రూపాయలు లబ్ధిదారుడు నుంచి మరో 35,000 రూపాయలు తీసుకుని ఇల్లు నిర్మించి ఇవ్వాల్సి ఉంది. ఒక్క ఆలమూరు, కొడిమిలోనే 6,000 ఇళ్లు నిర్మించాలి. అయితే ఎక్కడా ఇళ్లను నాణ్యతగా నిర్మించకపోగా అసంపూర్తి నిర్మాణంతో లబ్ధిదారులకు చుక్కలు చూపించారు. ఇళ్లకు తలుపులు, కిటికీలు, ఫ్లోరింగ్ పూర్తి చేయకుండానే బిల్లు పెట్టి నిధులు కాజేశారు. ఇదే లేఅవుట్లో ఇంటి పట్టాలు పొందిన 272 మంది లబ్ధిదారులకు ఇళ్లు మంజూరు కాలేదు. వీరంతా తమకు ఇల్లు మంజూరు చేయాలని అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటే వారి పేరుతో రాక్రీట్ సంస్థ సిమెంటు, ఇసుక, స్టీల్ తీసుకున్నట్లు ఆరోపణలు ఉన్నాయి.
కరెంటు మేము వాళ్ళే వేసినాము, మేము ఖర్చు పెట్టి కట్టించుకున్నాము. బాత్రూమ్ కానీ డబ్బులు ఖర్చు పెట్టుకున్నాం సార్. 90,80,000 ఖర్చు పెట్టుకుంటున్నాం. అంతా చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు.
నీళ్ళ సమస్య.
నీళ్ళదే చాలా ఇబ్బంది ఉంది సార్. ఈ లైన్కి లేదు, అవతల లైన్కి ఉన్నాయి నీళ్ళు. అంతే సార్. ఆటి నుంచి మోసుకొచ్చుకుంటాం సార్ బిందెలతో. పైపులు ఏమేసినారు ఈ లైన్కి వేయలే.
మళ్ళీ రాత్రిలో.
భయమే కదా సార్. లైట్లు అక్కడ అంతా లైట్లు వేస్తారు, అంతా వెళ్తారు వస్తుంది. లైట్లు లేవు అక్కడ, మబ్బు. రాత్రి అయితే మబ్బు. ఇక్కడ లైట్లు లే, అది ఆడ మూల ఒకటి ఉంది, ఆ మూల ఒకటి ఉంది అంతే సార్. దూరమే సార్, ఇంకేం బాడీకి కట్టుకోలేక అందుకే వస్తున్నాం.
అనంతపురం జిల్లాలో ఇళ్ల నిర్మాణానికి ఒప్పందం చేసుకున్న రాక్రీట్ సంస్థ కేవలం 1945 ఇళ్లు మాత్రం నిర్మించినట్లు రికార్డుల్లో నమోదైంది. పేదలకు ఇళ్లు కట్టిస్తామని చెప్పిన సంస్థ ఏడాదికి సరిపడా స్టీల్ను తీసుకుంది. ఈ స్టీల్ వర్షానికి తడిసి తుప్పుపట్టి నిర్మాణానికి పనికిరాకుండా తయారైంది. ఇళ్లు నిర్మించే కాంట్రాక్టర్ క్షేత్రస్థాయిలో చేసిన పనిని పరిశీలించి 3 నెలలకోసారి ఇనుము, సిమెంట్ మంజూరు చేయాలి. కానీ ముందుగానే ఇళ్ల నిర్మాణానికి సరిపడా సిమెంట్ మంజూరు చేశారు. ఇళ్ల నిర్మాణానికి తోపుదుర్తి సొంతంగా సిమెంట్, ఇటుకల తయారీ పరిశ్రమ ఏర్పాటు చేశారు. ఇళ్లు మంజూరు కాని లబ్ధిదారుల పేరు మీద సిమెంట్, స్టీల్ తీసుకున్న రాక్రీట్ సంస్థ మొత్తం మెటీరియల్ ను తమ అవసరాలకు వినియోగించుకున్నట్లు విమర్శలున్నాయి. ఇలా తీసుకున్న సిమెంట్, ఇసుకను సొంత ఇటుకల పరిశ్రమలో వాడుకుని అవే ఇటుకలతో అరకొరగా ఇళ్లు నిర్మించి ప్రభుత్వ సొమ్ముని పెట్టుబడిగా వ్యవహారం నడిపినట్లు ఆరోపణలు ఉన్నాయి.
అక్రమాలకు కొమ్ము కాసే అధికారులను ఎంపిక చేసుకున్నట్లు గృహ నిర్మాణ శాఖలో చర్చ జరుగుతోంది. గత ప్రభుత్వంలో తోపుదుర్తి ఒత్తిడితో అర్హత లేని వ్యక్తిని గృహ నిర్మాణ శాఖ ఈఈ స్థానంలో కూర్చోబెట్టారు. అనంతపురం జిల్లాలోని పనిచేస్తున్న మరో మహిళా డీఈకి ఈఈగా పదోన్నతి వచ్చినా ఆమెను ఆ స్థానంలో కూర్చోనివ్వకుండా అక్రమాలకు తెరలేపారు. తమ అక్రమాలకు అడ్డు చెబుతున్నాడని గృహ నిర్మాణ శాఖలో ఓ పీడీని బదిలీ చేయించారు. చాలా ఇళ్లు పైకప్పు స్థాయి వరకే నిర్మించారు. మరికొన్నింటికి పైకప్పు వేశారే తప్ప కిటికీలు, తలుపులు, ఫ్లోరింగ్, ఎలక్ట్రికల్ పనులు చేయలేదు. ఈ ఇళ్లన్నీ నిర్మాణం పూర్తయినట్లుగా బిల్లులు చెల్లించారనే విమర్శలున్నాయి. తమకు కావలసిన అధికారులందరినీ అందలమెక్కించి అసంపూర్తి ఇళ్ల నిర్మాణాలతో రాక్రీట్ సంస్థ కోట్ల రూపాయలు కాజేసినట్లు ఆరోపణలున్నాయి. ఇళ్ల నిర్మాణం చేయకుండానే బిల్లులు పొందారని ఈనాడులో కథనం రాగానే వైకాపా మాజీ M.L.A తోపుదుర్తి ప్రకాశ్ రెడ్డి పొంతనలేని వివరణ ఇచ్చారు.
విషయం, హౌసింగ్ నిర్మాణానికి సంబంధించినటువంటి మెటీరియల్ తోటి అమ్మ డైరీ కట్టారు. అమ్మ డైరీకి సంబంధించి ఎక్విప్మెంట్ కాస్ట్ 12 కోట్ల రూపాయలు. దానికోసము ఏదైతే ఫ్యాబ్రికేషన్ వర్క్ చేయించామో దాదాపు 2 కోట్ల రూపాయలు. సో మేము హౌసింగ్ కోసం ఎస్టాబ్లిష్ చేసినటువంటి బ్రిక్ ప్లాంట్స్ ఖరీదు, దానికోసం ఏర్పాటు చేసినటువంటి సివిల్ వర్క్స్, ఎలక్ట్రికల్ వర్క్స్ ఖరీదు, మరి మేము ఏదైతే షట్టరింగ్, సెంటరింగ్ మెటీరియల్ కొన్నాం వాటి ఖరీదు 30 కోట్ల రూపాయలు. క్వాలిటీ బ్రిక్స్ కోసం ఓపీసీ కొన్నాం. హౌసింగ్లో ఇచ్చేది పీపీసీనే. ఓపీసీ ఒక 40-50 రూపాయలు అదనంగా, ఒక మూట, ఒక బ్యాగ్ సిమెంట్ 40-50 రూపాయలు అదనంగా చెల్లించి క్వాలిటీ బ్రిక్స్ కోసం ఓపీసీ కొన్నాం. అనంతపురంలో 3 కోట్ల రూపాయలు సిమెంట్ కొన్నాం, only for brick making. Quality maintain చేయడానికే డబ్బు ఖర్చు పెట్టాము, క్వాలిటీతో నిర్మాణం చేయడానికి బయట బ్రిక్స్ కొనలేదు.
ప్రస్తుతం కొలువుదీరిన కొత్త ప్రభుత్వం రాక్రీట్ సంస్థ అక్రమాలు, ఆ సంస్థకు కొమ్ము కాసిన అధికారులపై విచారణ జరిపిస్తే అక్రమాలు వెలుగు చూసే అవకాశం ఉందని గృహ నిర్మాణ శాఖ సిబ్బంది చెబుతున్నారు.